అవని వాళ్ళ మామయ్యకు జరిగిన దానికోసం ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటుంది. ఇంతలో అక్షయ్ అవని దగ్గరికి వచ్చి అవని అని చెప్పేసి అయితే పిలుస్తూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న అవని అయితే ఏమండి అని చెప్పేసి అయితే అంటూ తనని పట్టుకొని చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అక్షయ్ మాత్రం అన్నింటికీ కాలమే సమాధానం చెప్తుంది, నువ్వు ఏమీ బాధపడకు అవని అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న అవని అయితే ఆ దేవుడు నా రాతలో ఎప్పుడు బాధలు పడుతూ నిందలు పడుతూ కష్టాలు పడితే బ్రతకమని ఆ దేవుడు నా తలరాత మొత్తం రాసి పెట్టాడో ఏమోనండి, నాకు ఎప్పుడు ఏదో ఒక సమస్య మొదలవుతూనే ఉంటుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ బాధపడుతూ ఉంటుంది. అది విని అక్కడ ఉన్న అక్షయ్ అయితే నువ్వు ఇలా బాధపడకు అవని, అన్నింటికీ పరిష్కారాలు బయటపడతాయి, నీ కన్నీళ్ళకి ఏమీ సాక్ష్యాలు కాదు కదా, అన్నీ అవే బయటపడతాయి అవని అని చెప్పేసి అయితే తనని ఓదారుస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న అవని మాత్రం ఏమండి మావయ్య ఎప్పుడు కోలుకుంటారో ఏమో కానీ నాకైతే చాలా బాధగా అనిపిస్తుందండి, మావయ్య త్వరగా మన ఇంటికి మళ్ళీ మామూలు మనిషి అయ్యి వస్తే బాగుండు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అక్షయ్ మాత్రం అసలు నాన్న ఎందుకు ఆ పార్టీ అరేంజ్ చేశాడో ఇంతకీ నాకు అర్థం కావటం లేదు, అలాగే నువ్వే కదా లాస్ట్లో మాట్లాడాను అని చెప్తున్నావు, అసలు మీ ఇద్దరు దేనికోసం మాట్లాడారో కూడా కాస్త నాకు తెలిస్తే బాగుండేది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న అవని అయితే ఈయనకి ముందే నేను ఆ విషయం చెప్పి ఉంటే బాగుండేది, చక్రధర్ గారే మా నాన్న అని, కానీ ఇప్పుడు చెప్పినా ఏం లాభం లేదు, సరే చెప్దాము అని చెప్పేసి అయితే అనుకుంటూ అక్కడ ఉన్న అక్షయ్కి చెప్పేద్దామని నిర్ణయించుకొని పిలుస్తూ ఉంటుంది. ఏమండి మీకు ఒక విషయం నేను చెప్పాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న అక్షయ్ అయితే లేదు అవని, నువ్వు ఏం మాట్లాడాలనుకుంటున్నావో నాకు తెలుసు, నువ్వు ఈ డాక్యుమెంట్స్ కోసమే కదా మాట్లాడాలి అనుకుంటున్నావు, ఆ రోజు నాన్న నువ్వు ఆస్తుల కోసమేనా మాట్లాడారు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న అవని అయితే లేదండి అసలు మా ఇద్దరి మధ్యన ఆ ఆస్తి టాపిక్కే రాలేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న అక్షయ్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న అక్షయ్ మాత్రం అయితే సరే ఈ డాక్యుమెంట్స్ కోసం నేను చూసుకుంటాను అవని, అసలు ఇవి ఎవరు క్రియేట్ చేశారు, ఇవన్నీ నేను చూసుకుంటాను, ఇవి వీటి కోసం నేను ఏదో బయట పెడతాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న అవని మాత్రం నేను చెప్పేది కాస్త వినండి అని చెప్పేసి అయితే అంటూ చెప్పబోతూ ఉండగా లేదు అవని ఇవన్నీ తెలుసుకొని అసలు ఎవరు దోషులో తెలుసుకుంటాను అని చెప్పేసి అయితే అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న అవని అయితే ఏంటి ఈయన నేను నిజం చెప్పకముందే ఇక్కడి నుండి వెళ్ళిపోతున్నారు అని చెప్పేసి అయితే అనుకుంటూ చాలా బాధపడుతూ ఉంటుంది.